హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైంది మన మన ఛానల్లో వచ్చేసి ఫుల్ వీడియో అప్లోడ్ చేసేది, ఓకేనా. ఈరోజు వచ్చేసి మన లాఫ్ట్ని ఏ విధంగా అప్డేట్ చేస్తామనేది మీకైతే చూపిస్తాను, ఓకేనా. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఫుల్ సపోర్ట్ అయితే చేయండి. త్వరలో మనకి టోర్నమెంట్ ఉంది, ఇంకా just sixty five sixty days ఉంది టైమింగ్ అంతే, ఓకేనా. దాని లోపల ట్రైనింగ్ ఎలా ఇవ్వడం అనేది చూడండి. ఛత్రి అయితే కొత్తది అయితే చేసినాను, ఓకేనా. వేరే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చింది అది, అట్లే దాన్ని అలా యాక్చువల్గా ఇక్కడ ఉండింది ఈ ప్లేస్లో, ఇక్కడ నుంచి చూసినారా, ఈ ప్లేస్లో ఉండింది దాన్ని అది తీసేసి అక్కడ సైడ్లో పెట్టినాను అనమాట. చూసినారు కదా, అక్కడ అక్కడ సైడ్లో పెట్టేసి ఇది అయితే కొత్తది రోలింగ్ అయితే ఛత్రి అయితే ఒకటి నేనే రెడీ చేసి చేసినాను, ఓకేనా. మీకు ఇంకొక మన లాఫ్ట్ తరపు నుంచి ఇంకొక న్యూస్ ఏమరా అంటే, ఈ ఇక్కడ చూసినారు కదా ఈ పట్టాలు, ఇవైతే మనకైతే ఫ్రీగా అయితే మన బ్రదరు మన జబీ బ్రదర్ బెంగళూరు నుంచి ఫ్రీగా అయితే పంపించడం జరిగింది. కానీ ఆ బ్రదర్కి అయితే చాలా రుణపడి ఉండాలి, ఆ ఫ్రెండ్షిప్ని వచ్చి అట్టే కంటిన్యూ చేయాలి. ఈ విధంగా వచ్చి మనకి హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు అనమాట, ఓకేనా. కానీ ఇది వచ్చేసి ఫ్రీగా ఇచ్చింది. దీంతో రెండు పట్టాలు వచ్చి మంది అనమాట. ఊరికే జస్ట్ ఇక్కడ చూసినారు కదా, ఇది తర్వాత అది అది రెండు మంది. ఈ చీనీలు ఇవంతా ఆయన ఇచ్చి పంపించింది ఐదు. తర్వాత వచ్చేసి ఇది మన లాఫ్ట్లో ఉండే పట్టాలు, ఓకేనా. ఇది మన హోమ్ బ్రీడ్, ఇది నేను బ్రీడ్ మన లాఫ్ట్లో బ్రీడ్ చేసి పట్టాలని రెడీగా పెట్టున్నాను ఇదైతే, ఓకేనా. నెక్స్ట్ ఇవంతా ఫీమేల్స్ సపరేట్ చేశాను కొన్ని, ఓకేనా. ఇది వచ్చి బ్రీడింగ్ సెటప్. యాక్చువల్గా ఇది మనది పది బాక్సులు బ్రీడింగ్ సెటప్ రెడీ చేసిన న్యూగా, న్యూ వన్గా. అయితే హోంవర్క్ అయితే ఒక పేరు అయితే తవ్వడం జరిగింది బ్రదర్ దగ్గర నుంచి. ఒక రెండు జతలు పంపించాడు బ్రదర్ సేల్స్ చేయమని. దాంతో వచ్చేసి అక్కడ చూసుకోండి, ఆ లాస్ట్లో బోన్లో ఉంది కదా, అది రెండు మాత్రం వేస్ట్ అయిపోయింది, అది సేల్ చేస్తాం అనుకుంటే, ఓకేనా. నెక్స్ట్ ఎంత ఫుడ్ అయితే తెప్పించడం అయితే జరిగింది. ఇదైతే ఇది వచ్చి బ్రీడింగ్ బ్రీడింగ్కి, ఇది వచ్చేసి ట్రైనింగ్ అనమాట, ఓకేనా. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ అప్డేట్ అయితే ఇస్తాను. ఇక్కడ వచ్చేసి చూసినట్టయితే మొత్తం చూడండి లాఫ్ట్ని. యాక్చువల్గా అయితే ఆడ అక్కడ చూసినారు కదా ఆపిల్ బాక్స్, అక్కడ మన పాత సబ్స్క్రైబర్స్కి తెలిసి ఉంటుంది, ఓకేనా. చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి, ఓకేనా. అది వచ్చేసి అంతే ఎత్తి బై అవుట్ సైడ్ వేసేస్తాను ఆపిల్ బాక్స్లో మొత్తం. ఇదైతే సెట్ చేసిన మొత్తం సింగిల్స్కి ఒక ఇరవై పావురాలకి వచ్చేసి సింగిల్స్ రెడీ చేశాను, ఓకేనా. అలా టోర్నమెంట్కి సిద్ధంగా ఉండే పీజియన్స్ ఇవంతా సింగిల్స్కి, ఇది అంతా ఇవంతా సింగిల్స్కి.
చూడండి, ఇది ఇది ఎగ్స్ అన్ని ఆల్మోస్ట్ అన్నీ సక్సెస్ అయింది. ఒక వన్ ఆర్ టూ పీజియన్స్ మాత్రము ఫెయిల్ అయింది. ఓకేనా? ఇది కూడా ఈ పేరు చూసినారా, ఈ పేరు వచ్చేసి లాస్ట్ టైం బ్రీడింగ్ అయినప్పుడు ఒక one and forty five days పెట్టాను, కానీ ఎగ్స్ పెట్టలేదు. కానీ తీయ తీయేసడం తిరిగింది. కానీ ఈసారి వేసినప్పుడు ఎగ్స్ అయితే సక్సెస్ఫుల్. కొంచెం వెయిట్ చేయాలంటే తొందరపడకూడదు, ఊరికే అది మిస్టేక్ ఇది మిస్టేక్ అనకూడదు. వెయిట్ చేయాలి, కొంచెం వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే మనకి ఫుల్ అప్డేట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? అన్నీ ఫుల్ ఎగ్స్ పైనే ఉంది. ఓకేనా? ఆల్మోస్ట్ అన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకునింది. చూసాం చిక్స్ పట్టాలు అయితే మన దగ్గర ఆల్రెడీ రెడీగా ఉంది టోర్నమెంట్కి. ఇంకా ట్రైనప్ చేయడమే, నెక్స్ట్ వీక్ నుంచి ట్రైనప్ అయితే చేస్తాను. ఛత్రి పైన ఎలా వేయాలి అనేసి చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ ప్రతి ఒక్కరు వీడియో చివరి వరకు చూడండి. టోర్నమెంట్ ఖచ్చితంగా యూస్ అవుతుంది మీకు కూడా. ఏదో నాకు తెలిసింది నేను కూడా మీకు అయితే చెప్తాను. ఓకేనా? ఈ లాఫ్ట్లో రేకులు వేయడం అయితే జరిగింది. రేకులు అంటే కొంచెం ముందరకైతే పెంచాను, ఎందుకంటే మనకి కొంచెం పీస్ఫుల్గా ఉంటుందనేసి. అదైతే పక్కన పడేస్తున్నాను. ఇవంతా వచ్చి చాలా అప్డేట్ అయితే ఇంకా ఉంది, ఇంకా చేయాలి. ఏదో లైట్స్ అంతా వేసినాను, ఇంకా చాలా అప్డేట్స్ ఫుల్గా ఉంది చేయాలి. ఇవి వచ్చి దీంతో వచ్చేసి ఒక ఒక త్రీ పీజన్స్ ఏమో ఫెయిల్ అయింది ఎగ్స్ పెట్టకుండా. Okay, no problem, next time చూస్తామనేసి. ఇప్పుడు ఉండేది వరకు ఇప్పుడే చాలా ఎక్కువగా ఉంది కదా, ఇంకా వీటిని వేరే మెయింటైన్ చేయాలి, అన్ని అన్నీ చూడాలంటే కొంచెం మనకు కూడా చూడండి. ఇక్కడ ఆల్రెడీ ఒక ఇరవై ఒక ఇరవై పట్టాలు ఉంది, దాన్ని ఇంకా రెడీ చేసి ఇంకా వీటిని అదే టైమింగ్ సరిపోతుంది ఫుల్గా, మనకి ఇంకా అంత టైం ఉండదు. ఓకేనా? అయితే మన ఇది ఆల్రెడీ తెలిసిందే. ఇది వచ్చేసి మన పాత పావురం. ఇది చూడండి, ఛత్రి పైన కూర్చుంటుంది. అప్పుడే అలవాటు అయిపోయింది. ఒక వన్ డేలోనే నేనైతే దాన్ని అయితే ఛత్రి పైన కూర్చోబెట్టిన. చూడండి, మీరు లైవ్లో చూసినారు కదా. మంచి జాతిలో ఉంటూ కూర్చుంటుంది, అన్ని ప్రతి ఒక్కటి కూర్చుంటుంది. స్టార్టింగ్లో భయం కదా, మనం ఏడుని ఛత్రి వచ్చేసి పెరికేసినాం కాబట్టి అది స్టాండర్డ్గా ఉండింది. ఇది వచ్చేసి కొత్తగా కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి కొంచెం భయం పడుతుంది ఆటోమేటిక్గా, అదర్వైజ్ మొత్తం కూర్చునేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో వచ్చి ఇంకా ఫుల్ అప్డేట్ ఫుల్ నీట్గా అయితే మీకు నెక్స్ట్ వీక్ అయితే మొత్తం చిక్స్ హ్యాచ్ అయిపోతుంది. దాని తర్వాత అయితే ఫుల్ అప్డేట్ ఇస్తాను. ఓకేనా? Okay, bye friends.